ఇదే రైట్. వైట్ పెట్టద్దు అసలు. చిన్నది ఉండాలి చక్రం. ఇది చిన్నది ఉంటేనే క్వాలిటీ వస్తుంది.
పక్కవారు
అన్నపూర్ణ మాతాకు.
దండం పెట్టేసుకో తర్వాత
అన్నపూర్ణ మాతాకు.
పాహి మాం దుర్గా. జై దుర్గా. జై జై దుర్గా. జై జై దుర్గా. జై దుర్గా. దుర్గా దుర్గా. జై దుర్గా. దుర్గా దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా. జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
అమ్మ దుర్గా.
తల్లి దుర్గా.
తల్లి దుర్గా.
అమ్మ దుర్గా.
చక్రనాయకి.
నీవేనమ్మ.
త్రిపురా సుందరి.
నీవేనమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
చక్రనాయకి.
నీవేనమ్మ.
త్రిపురా సుందరి.
నీవేనమ్మ.
రాజరాజేశ్వరి.
నీవేనమ్మ.
మీనాక్షి.
నీవేనమ్మ.
మీనాక్షి.
నీవేనమ్మ.
విశాలాక్షి.
నీవేనమ్మ.
విశాలాక్షి.
నీవేనమ్మ.
భక్తి వీరము.
నీవేనమ్మ.
భక్తి వాహనము.
నీవేనమ్మ.
నమస్కారము.
నీవేనమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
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 దుర్గా.
జై దుర్గా.
దుర్గా.
జై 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 దుర్గా.
అదిగో దుర్గమ్మ.
ఇదిగో దుర్గమ్మ.
అక్కడ దుర్గా.
ఇక్కడ దుర్గా.
ఇక్కడ దుర్గా.
అక్కడ దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
పరాశక్తికి.
జై.
అఖిలాండకోటి మాతాకు.
జై.
శ్రీ అన్నపూర్ణ మాతాకు.
జై.
శ్రీ ఆదిపరాశక్తికి.
జై.
జై భవానీ. భిక్ష ఓ పక్క చెప్పండి, నమస్కారం చేసుకుంటారు. సుబ్బలక్ష్మి స్లోగా భవానీ భిక్ష భుజించుకుని ఈరోజు భిక్ష భుజించిన భవానీ.
ఈ రోజు భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు. భిక్ష స్వీకరించుకొని జై భవాని, జై జై భవాని. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో 66వ శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాల శుభ సందర్భంగా ఈ రోజు భవానీల భిక్షా కార్యక్రమం మూడో రోజు జరుగుతుంది. రోజుకి 750, 800 భవానీలతో ఎంతో అద్భుతంగా చుట్టుపక్కల 12 గ్రామాల నుంచి ఏర్పాటు చేస్తున్నటువంటి భక్తులకు అందరికీ కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై భవాని, జై జై భవాని. చాలా మంది పనులకు వెళ్ళి వచ్చే వాళ్ళు ఉన్నారు. వెనకాల బఫీ రెడీగా ఉంది. అర్జెంటుగా మరలా 2ంటికి పనికి వెళ్ళాలన్న వాళ్ళు మరి బఫీలోకి వెళ్ళి భిక్షను భుజించవలసిందిగా కోరుతున్నాం. అనేది ప్రసాదం ఎవరు మళ్ళీ ఇంకో ప్రసాదం పెట్టొద్దు. మేము ఆల్రెడీ అమ్మవారికి పెట్టేసాం. మీరు మామూలుగా భుజించేయచ్చమ్మా, పక్కకి తీయకూడదు. మళ్ళా కొంతమంది తెలియక మళ్ళీ బిర్యానీ పులిహోర పక్కకు పెడుతున్నారు, అలా పెట్టొద్దు. ఆల్రెడీ ప్రసాదం పెట్టేసాం కాబట్టి మీరు భుజించవచ్చు. జై భవాని. ఖాళీగా ఉంది, బఫీలోకి వెళ్ళిపోండి కూర్చో. ఈ రోజు మన పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో భవానీలకు భిక్ష ఏర్పాటు చేసినటువంటి భక్తులు శ్రీ తాడి సత్యరెడ్డి గారు, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులు, వారి కుమారుడు చిరంజీవి వెంకటరమణారెడ్డి, వెంకటరామారెడ్డి, వారి కాబోయే కోడలు లక్ష్మీ సౌభాగ్యవతి మాణిక్య, అలాగే అల్లుడు కుమార్తె బలభద్రపురం వాస్తవ్యులు శ్రీ కొవ్వూరి మణికంఠరెడ్డి గారు, శ్రీమతి జ్యోత్స్నా సంధ్య దంపతులు ఈ రోజు భవానీలందరికీ కూడా భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారిని, వారి కుటుంబాన్ని, వారు చేసే వ్యాపారాల్ని, వ్యవసాయాల్ని కూడా, ఉద్యోగాల్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ. ఈ రోజు మొత్తం భిక్ష ఏర్పాటు చేసినటువంటి మొత్తం భవానీలకు భిక్ష ఏర్పాటు చేసిన భక్తులు శ్రీ తాడి సత్యరెడ్డి గారు, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులు, వారి కుమారుడు చిరంజీవి వెంకటరామారెడ్డి, వారి కాబోయే కోడలు లక్ష్మీ సౌభాగ్యవతి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మాణిక్య, అలాగే అల్లుడు కుమార్తె బలభద్రపురం వాస్తవ్యులు శ్రీ కొవ్వూరి మణికంఠరెడ్డి గారు, శ్రీమతి జ్యోత్స్నా సంధ్యా దంపతులు నూతన వధూవరులు. ఈ రోజు ఇక్కడ నూతన దంపతులు ఈ రోజు భిక్షలు ఏర్పాటు చేస్తారు. వారిని, వారి కుటుంబాన్ని కూడా అందిస్తున్నటువంటి నూతన విజయదుర్గ నిలయాన్ని నిర్మించింది కూడా ఈ భక్తులే. సుమారుగా 50 లక్షల పైన ఖర్చు అయింది. అదంతా కూడా వారే ఇచ్చి అమ్మవారికి ఎంతో భక్తిగా వారి ఇద్దరు అన్నదమ్ములు కూడా ఈ యొక్క విజయదుర్గ నిలయాన్ని ఇవ్వడం జరిగింది. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి అమ్మవారిని కోరుతున్నాం. జై భవాని. ఎవరికి ఏం కావాల్సిన, ఎంత కావాల్సిన అడిగి వడ్డించుకోండి భవాని. భవానీలో లోపలికి వచ్చేయండి అమ్మా. పైన విజయదుర్గ నిలయంలో ఖాళీ ఉంది, వెళ్ళి కూర్చోవచ్చు. పైన పాత విజయదుర్గ నిలయంలో కూడా శుభ్రం చేస్తాం, అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు, నిల్చోవద్దు. అర్జెంటుగా వెళ్ళేవాళ్ళు బఫీకి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం భవాని. అర్జెంటుగా వెళ్ళేవాళ్ళు బఫీకి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం.
బిర్యానీ రైసా?
బఫీకి వెళ్ళిపోవాలి. 750 టికెట్లు అండి. 750.
షిఫ్టింగ్ అంటే కష్టం కాబట్టి వెనకాల భక్తి లేని వాళ్ళు భక్తి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఓ భక్తి ఖాళీగా ఉంది భవాని, భక్తి వెళ్ళిపోండి భవాని. ఏం కావాల్సిన అడగండి అమ్మా. ఇవాళ పూలు ఉంటే పూలు ఎవరు వదలొద్దు. పూలు అమ్మవారికి ఇష్టం కాబట్టి అందరూ పూలు తినాలి. బూర్లు అందరూ తినాలి భవాని. ఎవరు బూర్లు వదిలేస్తే వారు 500 పెట్టాలి.
జై భవానీ అమ్మ. బాలభవాని.
భవాని వెనకాల భక్తి ఖాళీగా ఉంది చూడండి.
పులిహోర అడగండి అమ్మ. రైస్ చూడండి, రైస్ చూడండి.
అమ్మ సాంబార్.
రైస్ వేసి నీళ్ళు పట్టుకున్న భవానీలు అందరినీ ఒకసారి చూసుకుంటూ వెళ్ళాలి. సాంబారు, పెరుగు స్టేజ్ దగ్గర సెపరేట్ లైన్లో. భవానీ తీర్థాలతో నెయ్యి వేయించుకుంటారు. జై భవానీ, జై జై భవానీ.
భవానీ కంగారు పడకండమ్మా, వాళ్ళు తిన్నవండి, వాళ్ళని తిన్నవండి. భక్తి ఖాళీగా ఉంటే భక్తిలోకి వెళ్ళిపోండి అర్జెంట్ అయితే. దయచేసి ప్లేసుల కోసం కంగారు పడకండి. ఒక నిమిషం లేట్ అయిపోయినా పర్వాలేదు. మనకు ఆలస్యమైతే భవానీ తింటున్నాడంటే సంతోషించాలి. జై భవానీ.
అమ్మ ఇంకా వడ్డిస్తున్నారు, మీరు మంచిగా వచ్చేస్తే వడ్డించే వాళ్ళు వడ్డీ వచ్చేస్తున్నారు. రైస్ కావాలి ఇక్కడ.
భవానీలు.
అమ్మ పెరుగు ఎలా రావాలి బైక్ దగ్గరికి? భవానీ పెరుగు ఎవరి దగ్గర ఉంది? భవానీ పెరుగు ఇక్కడ రావాలి అర్జెంటుగా. భవానీ కంగారు పడకండి, ఇంకో గంటలో మొత్తం అయిపోతారు. కంగారు పడుతున్నారు. లేక అర్జెంట్ అయితే భక్తులు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు భక్తులు మన భవానీలకు భిక్ష ఏర్పాటు చేసిన భక్తులు శ్రీ తాడి సత్యరెడ్డి గారు, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులు, వారి కుమారుడు చిరంజీవి వెంకట రామారావు, అదేవిధంగా వారి అల్లుడు కుమార్తె అయినటువంటి బలభద్రపురం వాస్తవ్యులు శ్రీ కొవ్వూరి మణికంఠరెడ్డి గారు, శ్రీమతి జ్యోత్స్న సంధ్య దంపతులు ఈ రోజు భిక్షలు ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయ దుర్గా మాత అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుతున్నాం. భూతగల బాబు సుఖీభావం చెప్తున్నామా? త్వరగా తినేయాలి బాబు. చాలా మంది భవానీలు వెయిటింగ్ చేస్తున్నారు. సుఖీభావం చెప్పేస్తున్నాం, పిల్లలు బయట తినేయాలి, భోజనం చేస్తూ ఇంటికి అట్టుకోవాలి. సుఖీభావం చెప్తున్నామా? అందరూ కూడా రెడీగా ఉండాలి. తినేయాలి కదా.
టోకెన్స్ అందరూ తీసుకోవాలమ్మా. రేపు వచ్చేటటువంటి భవానీలు మాలలు కూడా టోకెన్స్ తీసుకోవాలి.
భక్తులు ఏంటంటే స్టేజ్ మీద ఇస్తున్నారు టోకెన్లు. మా మాటలు భక్తులు ఏం తిన్నారు కూడా టోకెన్ తీసుకోవాలి, టోకెన్ ఇచ్చేయాలి. అమ్మా అడ్రస్ అక్కడికి వెళ్తాను.